Hello friends, hi, good evening to all of you. And ఇవాళ నేనైతే గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. ఇంతకీ అదేంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు గోల్డ్ రేట్స్ అయితే చాలా చాలా పెరిగిపోయాయండి. ఇప్పుడు గోల్డ్కి అయితే చాలా డిమాండ్ అయితే పెరగడం జరిగింది. సో ఇప్పుడు ఈజీగా కూడా గోల్డ్ లోన్ చాలా మందికి అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే మహిళలకైతే గోల్డ్ కొనాలని, గోల్డ్ తీసుకోవాలని చాలా మందికి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బంగారం కొనుగోలు చేసేందుకు ఎందుకు ఇష్టపడుతుంటారంటే ఒక ఫినాన్షియల్గా ఒక సపోర్ట్ అయితే ఉంటుంది, మనకు ఒక భరోసా ఉంటుంది, ఎప్పటికైనా ఎమర్జెన్సీలో మనకి యూజ్ అయ్యే విధంగా అయితే ఉంటుంది అనే దాంతోనైతే చాలామంది గోల్డ్ అయితే ప్రిఫర్ చేస్తారు. సో ఏదైనా అవసరాల కోసం అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఏదైనా మనకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ గోల్డ్ అయితే మనకు బ్యాంక్లో పెట్టి గోల్డ్ లోన్ అయితే తీసుకోవడం జరుగుతుంది చాలా వరకు. అండ్ అలాగే ఈ గోల్డ్ లోన్ పైన మనకైతే చాలా వరకు చూసుకున్నట్లయితే కొంచెం ఇంట్రెస్ట్ రేట్స్ అనేది తక్కువగా ఇస్తారు. కొన్ని కొన్ని బ్యాంక్స్లో అయితే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగానే ఉంటుంది. సో చూస్ చేసుకునేటప్పుడు మనం మంచి బ్యాంక్ని అయితే చూసి మనమైతే లోన్ తీసుకోవడం బెటర్. సో ఇప్పుడు ఈ గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకైతే మనకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు మెయిన్గా అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో సో ఆ బ్యాంక్స్లో అయితే మనం ఇప్పుడు గోల్డ్ లోన్ తీసుకోవాలి అంటే ప్రీవియస్గా మనకి 2 lakh rupees అయితే లిమిట్ ఉండేది. సో ఇప్పుడు ఆ లిమిట్ పెంచేసి మనకి 4 lakhs అయితే చేయడం జరిగిందండి. సో ఇది మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఒకంత. సో అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్లో ఎవరైతే లోన్ తీసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ అలాగే అంతేకాకుండా ఇప్పుడు దానిపైన మనకు ఏదైతే వడ్డీ పే చేయాల్సి వస్తుందో అది మనము ఈఎంఐ లాగా అయితే పే చేయకుండా ఓన్లీ మనము వడ్డీ రూపంలో మాత్రమే పే చేస్తాం. కాబట్టి ఎవరైతే మళ్ళీ మనము అమౌంట్ మళ్ళీ చెల్లిస్తామో కంపల్సరీగా ఎంత టైంలో మనం పే చేస్తున్నామో కరెక్ట్గా చూసుకోండి. సో ఈఎంఐలో కాకుండా వడ్డీ రూపంలోనే మనమైతే పే చేయాల్సి వస్తుంది. అదే కాకుండా లోన్ రీపేమెంట్ పథకం కింద అయితే ఇప్పుడు గోల్డ్ లోన్ పైన అసలు చెల్లించకుండా వడ్డీని చెల్లించడానికైతే కేంద్రం నిర్ణయించిందండి. సో ఇలా చేసినట్లయితే చాలా వరకు అయితే గోల్డ్ లోన్ తీసుకోవడానికైతే ఎంతోమంది డిసైడ్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ అలాగే 2 lakhs to 4 lakhs చేయడం కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is a information అండి. Thank you for watching and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.